మీరందరూ కూడా
ప్రియ మిత్రుడు, పార్లమెంట్ సభ్యులు, ప్రియ మిత్రులు, Congress party working president Revanth Reddy గారు మాట్లాడతారు.
సోదర జర్ర ఆ మైకుల కట్టం జరుగుతుంది, అది పనిచేయ. జర్ర దిగురు దిగురు దిగు, జర్ర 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 సహకరించు 5 నిమిషాలు. జర అడ్డం జరగా తమ్మి దిగు. పూలు కొట్టకరా నాయన, మాట్లాడే వరకు గెలిచినాకు వస్తే ర్యాలీలు ఎన్ని పూలు వేస్తావో వెయ్యి అప్పుడు. ఇప్పుడు మాత్రం మాట్లాడండి. మిత్రులారా, ఈరోజు Huzurnagar చౌరస్తా పులిచింతల తెగి Huzurnagar చౌరస్తాలో వరదలై పారితే ఎట్లా ఉంటుందో దానికి కృష్ణానది తోడైతే ఇక దానికి అడ్డమే లేదన్నట్టుగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు Huzurnagar చౌరస్తాల కదం దొక్కుతుంటే కారు గుర్తోడు మన కాళ్ళ కింద నలిగిపోవాలనా లేదా? మొన్న లావుమనగాడు పెద్ద బడాయి మాటలు మాట్లాడిండు, Huzurnagar లో 1,00,000 మందితో మీటింగ్ పెడతా అని. లావు మనగాళ్ళు లడాయిపోతే వెనకాల ముగ్గురు నూకుడు మనగాళ్ళని సానంపూడి సైదురెడ్డి నిలబడితే 3 అడుగుల జగదీశ్వర్ రెడ్డి, ఎత్తుపల్ల రాజేశ్వర్ రెడ్డి, ఆంబోతు లేకుండే సుఖేందర్ రెడ్డి. ఓనికి వినిపించదు, ఓనికి కనిపించదు, ఓనికి అర్థం కాదు. వీళ్ళ TRS పార్టీని ఇలా కాంగ్రెస్ మీద Huzurnagar లో గెలిపించేది వీళ్ళ. ఇవాళ అదే పద్మావతమ్మ పక్కన భారతదేశ సైన్యంలో పనిచేసిన ఉత్తమ్ కుమార్ రెడ్డి నిలబడ్డాడు. నల్గొండ జిల్లాలో 25 సంవత్సరాలు ఏ కార్యకర్త కాలుకు ముళ్ళు గుచ్చుకున్నా ఆ కార్యకర్తలకు అండగా నిలబడ్డ కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నాడు. తెలంగాణలోనే ఎవరికి ఏ కష్టం వచ్చినా, ఏ విద్యార్థి ధర్నా చేసినా, ఏ నిరుద్యోగ యువత బంద్ చేసినా, ఏ రైతు కష్టాలలో ఉన్నా, ఎవరు కష్టపడ్డా కేసీఆర్ పక్కల బల్లెం లాగా మీ అభిమానంతో నేనున్నా.
నేను అడుగుతున్నా, ఇవాళ మేము ముగ్గురం పద్మావతమ్మని గెలిపిస్తామా, ఆ ముగ్గురు సన్నాసులు శానంపూడి సైదురెడ్డిని గెలిపిస్తారా? ఒక్కసారి ఆలోచన చెయ్యండి మిత్రులారా. అరే ఉండరా నాయన, ఉండు, మాట్లాడకు, ఉండు, తొందర పెట్టకు. ఇవాళ చాలా గంభీరంగా ఆలోచన చేయాల్సిన సందర్భం వచ్చింది. ఇవాళ హుజూర్ నగర్లో TRS నాయకులు అంటుండ్రు, TRS ఎమ్మెల్యే గెలిస్తే Huzurnagar అభివృద్ధి చేస్తామని. కొంతమంది పొడవచ్చు కదా, వీడు పొడిచేది ఉంటే మీడియాలో కూడా పొడవచ్చు కదా, ఆడ పొడవలేనోడు ఈడొచ్చి పొడుస్తాడా? కూట్ల రాయి తీయలేనోడు ఏట్ల మునిగి బండరాయి తీస్తాడా? అమ్మకు అన్నం పెట్టనోడంట వెనకటికెవడో చిన్నమ్మకు బంగారాలు చెప్పి బంగారు గాజులు చేపిస్తా అన్నాడంట, నాయనమ్మకేమో వడ్డానం చేపిస్తా అన్నాడంట. నేను అడుగుతున్న ఇవాళ 3 అడుగుల జగదీశ్వర్ రెడ్డిని, నిన్ను 2 సార్లు గెలిపించిండు సూర్యాపేటలో. నీ సొంతూరులో దళితులకు ఒక్కరికన్నా 3 ఎకరాల భూమి ఇచ్చినవా? పీసీలకు ఎవరికన్నా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చినవా? నీ ఊర్లో ఎవరికన్నా నౌకరీ ఇప్పించినవా? సొంతూరులో జల్లనోడు ఈడికొచ్చి ఈడ TRS గెలిపించి హుజూర్ నగర్ని అభివృద్ధి చేస్తాడంట, ఆయన పువ్వులు చెవులో పెడతాడంట, మనం పెట్టించుకోవాలంట. ఇవాళ ఇదేనా Huzurnagar ప్రజల అమాయకుల? వాళ్ళ సంగతి తెలియదా? కాబట్టి సోదరులారా, ఇవాళ తెలంగాణ సమాజం, తెలంగాణ మొత్తం, తెలంగాణనే కాదు ఇక్కడ మీకు ఆనుకొని ఉన్న ఆంధ్రప్రదేశ్ మొత్తం 10 కోట్ల మంది ప్రజలు Huzurnagar బిడ్డలు ఇవ్వబోయే తీర్పు దిక్కు ఉత్కంఠతో చూస్తున్నారు. ఎందుకంటే హుజూర్ నగర్లో మద్యం mafia, sand mafia, land mafia, లేకపోతే రూపాయలు ఇచ్చి ఓట్లు కొనాలనుకునేటోడు గెలుస్తాడా? లేకపోతే పేద ప్రజల కోసం 16 ఏళ్ల వయసులోనే దేశంలో సైనికుడిగా చేరి దేశాన్ని కాపాడి 30 ఏళ్ల కింద మీరే కుటుంబం అని ప్రభుత్వంలో అత్యున్నతమైన ఉద్యోగం, రాష్ట్రపతి భవన్లో సకల విలాసవంతమైన జీవితాన్ని వదిలేసి ఈ నల్లగొండ బిడ్డల కోసం ఏమన్నా చెయ్యాలని తాపత్రయంతో వచ్చి 30 ఏళ్ల నుంచి చావైనా బతుకైనా కష్టమైనా నష్టమైనా నిష్ఠూరమైన తన చెమటను, తన రక్తాన్ని, తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా మీకందరికి అండగా ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి కుటుంబం మా సోదరిమణి పద్మావతి గెలుస్తుందా అని చెప్పి ఇవాళ 10 కోట్ల మంది ప్రజలు ఎదురు చూస్తున్నారు మిత్రులారా. ఇవాళ అదే కాదు, ఈ తెలంగాణ రెడ్డి మల్లు స్వరాజ్యం నిజాం నవాబ్లకు రజాకర్లకు వ్యతిరేకంగా సాయుధ రైతాంగ పోరాటాన్ని చేసిన ఎర్ర జెండా వీరులను అందించిన గడ్డ నల్లగొండ గడ్డ. ఆ ఎల్ల నిజాం నవాబు అభివృద్ధి చేయక కాదు, నిజాం నవాబు అభివృద్ధి చేసిన నవాబు దగ్గర బానిసలుగా బతకం మేము స్వేచ్ఛతోని బతుకుతాం, మాకు స్వేచ్ఛ కావాలని షోయబుల్లా ఖాన్ నిజాం నవాబు మీద తిరుగుబాటు చేస్తే ఆనాడు నిజాం నుంచి విముక్తి కలిగింది. అభివృద్ధి అడగలే, స్వయం పాలనను అడిగినరు, సామాజిక న్యాయం అడిగినరు, ఆత్మ గౌరవాన్ని అడిగినరు, స్వేచ్ఛను కోరుకున్నారు తెలంగాణ బిడ్డలు తప్ప పాలకులు ఇచ్చే బిస్కెట్లకో, లేకపోతే వాళ్ళు వేసే ఎంగిలి మెతుకులకో, లేకపోతే వాళ్ళ మోచేతు నీళ్లు తాగడానికి తెలంగాణ సమాజం సిద్ధంగా లేదు. అదే కాదు, ఉమ్మడి రాష్ట్రంలో సమైక్య ఆంధ్రప్రదేశ్లో అన్న నందమూరి తారక రామారావు, నారా chandrababu naidu, మీ అందరి అభిమాన నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి తెలంగాణను అభివృద్ధి చేయలేదా? ఆ పక్కన ప్రాణహిత చేవెళ్ళ కావచ్చు, పులిచింతల కావచ్చు, పాలమూరు రంగారెడ్డి కావచ్చు, కల్వకుర్తి కావచ్చు, భీమా కావచ్చు, నెట్టెంపాడు కావచ్చు, ఎస్ఎల్బిసి కావచ్చు, ఈ ప్రాజెక్టులన్నీ సమైక్య రాష్ట్రంలో వాళ్ళు కట్టలేదా? వాళ్ళు పెన్షన్లు ఇయ్యలేదా? ఆనాడు ఇందిరమ్మ ఇల్లు ఇయ్యలేదా? మన పిల్లలకు ఉద్యోగాలు ఇయ్యలేదా? మన వృద్ధులకు పెన్షన్ ఇయ్యలేదా? అన్ని ఇచ్చినా కూడా తెలంగాణ బిడ్డలు ఏం కోరుకున్నారు? స్వేచ్ఛను కోరుకున్నారు, స్వయం పాలనను కోరుకున్నారు. మీ పెత్తనం మా మీద వద్దు, మమ్మల్ని మేం పాలించుకుంటాం, మా నిర్ణయాలు మేం తీసుకుంటాం, మాకు నచ్చినట్టుగా మేం బతుకుతాం, మీ పాలన మాకు వద్దు, మా పాలన మాకు ముద్దు అని స్వేచ్ఛను కోరుకొని ఆనాడు స్వేచ్ఛ ఇవ్వడం ఆలస్యం అయితే 1200 మంది తెలంగాణ బిడ్డలు ఆత్మ బలిదానం చేసుకొని తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నారు మిత్రులారా. ఆయల్ల కూడా సమైక్య రాష్ట్రంలో సాగునీటి ప్రాజెక్టులు కానీ, తాగునీటి ప్రాజెక్టులు కానీ, పేదోళ్ళ సంక్షేమ పథకాలు కానీ వేటికి తక్కువ లేకుండే ఇవాళ హైదరాబాద్ విజయవాడ పోయే నేషనల్ హైవే కూడా ఆనాడు సమైక్య పాలనలోనే మన సోదరులు లేపించిన రోడ్డు. అభివృద్ధి ఆనాడు కూడా జరిగింది, కానీ అభివృద్ధి తెలంగాణ బిడ్డలను సంతోష పెట్టలే. తెలంగాణ బిడ్డలు ఏం కోరుకున్నారా అంటే స్వేచ్ఛను కోరుకున్నారు, స్వయం పాలనను కోరుకున్నారు, సామాజిక న్యాయాన్ని కోరుకున్నారు. నేను అడుగుతున్న ఈడున్న మిత్రులందరూ, తెలంగాణలో 40 లక్షల మంది మాదిగ సామాజిక వర్గం ఉంది.
ఒక్కరికి కూడా మంత్రి పదవి ఇయ్యలే. వాని ఇంట్లో 4 మంత్రి పదవులు తీసుకున్నాడు. 40 లక్షల మంది మాదిగ బిడ్డలల్లా ఒక్కని కూడా మంత్రి అయ్యే అర్హత లేదా నీ ఇంట్లో?
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.